ఉన్నత విద్యా సంస్థలపై ప్రభుత్వం కఠినంగా వ్యవహరించబోతోందా? ఉన్నత విద్యలో విద్యా నాణ్యత ప్రమాణాలు పెంపొందించేందుకు సర్కార్ అడుగులు వేయబోతుందా? అంటే అవుననే సమాధానం వస్తోంది. ఓవైపు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూనే ఈ అంశంపై ప్రత్యేక కమిటీని నియమించబోతోంది సర్కార్. దీంతో విద్యా సంస్థలపై ప్రభుత్వం చర్యలు తీసుకునే దిశగా ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది.
తెలంగాణ సర్కార్ ఉన్నత విద్యా సంస్థలపై ఫోకస్ పెట్టింది. ఓవైపు వాటికి ప్రాధాన్యం ఇస్తూనే ఫీజు రియంబర్స్మెంట్పై దృష్టి పెట్టింది. ఇందులో భాగంగానే ప్రైవేట్ ఉన్నత విద్యా కళాశాల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను కూడా విడుదల చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మరోవైపు నాణ్యత ప్రమాణాలు లేని కాలేజీలపై కొరడా ఝళిపించేందుకు రంగం సిద్ధం చేస్తోంది రేవంత్ సర్కార్. తెలంగాణలో గత 6 ఏళ్లుగా ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్స్ బకాయిలు 7,800 కోట్లకు చేరుకున్నాయి. ఇందులో విద్యార్థుల స్కాలర్షిప్లకు సంబంధించి 2019-20 సంవత్సరంలో 27 కోట్ల రూపాయలు, 2020-21లో 151 కోట్ల రూపాయలు, 2021-22లో 762 కోట్ల రూపాయలు, 2022-23లో 1,432 కోట్ల రూపాయలు, 2023-24 సంవత్సరంలో 1,147 కోట్లు, 2024-25 ఏడాదిలో 24 కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి. ఓవరాల్గా స్కాలర్షిప్స్కు సంబంధించి 3,543 కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి. ఉన్నత విద్యకు సంబంధించి ప్రైవేట్ కాలేజీల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు 4,257 కోట్ల రూపాయలు ఉన్నట్లు సమాచారం. వీటిలో ప్రైవేట్ ఉన్నత విద్యా సంస్థలకు సంబంధించి టోకెన్ నంబర్ వచ్చిన 1,207 కోట్ల రూపాయల నిధులు ప్రస్తుతం పెండింగ్లో ఉన్నాయి. ప్రస్తుతం పెండింగ్లో ఉన్న 1,207 కోట్ల రూపాయల నిధులను వెంటనే విడుదల చేయాలని ఉన్నత విద్యా సంస్థల సమాఖ్య సంఘం డిమాండ్ చేసింది. ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో నిరవధిక బంద్కు పిలుపునిచ్చింది. దీంతో ప్రభుత్వం దిగొచ్చింది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు మంత్రులు కాలేజీ యాజమాన్యాలతో చర్చలు జరిపారు. అంతకుముందు సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి ఈ అంశాన్ని తీసుకొచ్చారు. చివరకు సోమవారం చర్చలు సఫలమయ్యాయి. వారం రోజుల్లో 600 కోట్లు, దీపావళికి మరో 600 కోట్ల రూపాయలు చెల్లించడానికి ప్రభుత్వం అంగీకరించింది. దీంతో కాలేజీ యాజమాన్యాలు నిరవధిక బంద్ను ఉపసంహరించుకున్నాయి. ఇదిలా ఉంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కాలేజీల విద్య నాణ్యత ప్రమాణాలపై విజిలెన్స్ రిపోర్ట్ను కోరింది. ఆ రిపోర్ట్తో పాటు గడిచిన ఏడాదిన్నర కాలంగా కాలేజీల పరిస్థితిపై విజిలెన్స్ నివేదికను సీఎం రేవంత్ రెడ్డి తెప్పించుకున్నారు. దీంతో ఇప్పుడు ఈ అంశం ప్రైవేట్ ఉన్నత విద్యా కాలేజీలకు మింగుడుపడని అంశంగా మారింది. ఉన్నత విద్యా కళాశాలల్లో విద్య నాణ్యతా ప్రమాణాలు సరిగా లేకపోతే వాటిపై చర్య తీసుకునేందుకు వెనకాడొద్దు అంటూ సీఎం విద్యాశాఖ అధికారులను ఆదేశించారు. అంతేకాకుండా ఈ విజిలెన్స్ రిపోర్ట్ ఆధారంగా భవిష్యత్తు బకాయిల చెల్లింపుపై కూడా ఒక నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తోంది. ఒకవైపు ప్రైవేట్ ఉన్నత విద్యా సంస్థల పనితీరు, నాణ్యత ప్రమాణాలపై విజిలెన్స్ నిఘా పెట్టిన సర్కార్, మరోవైపు ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్ బకాయిల చెల్లింపు కోసం ప్రత్యేక కమిటీని నియమించబోతోంది. మొత్తంగా ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులను భవిష్యత్తులో కాలేజీల ఖాతాల్లో కాకుండా విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాల్లో జమ చేస్తే ఎలా ఉంటుందనే అంశంపై కసరత్తు చేస్తోంది. దీంతో పాటు విద్య నాణ్యత ప్రమాణాలు పాటించని వాటిపై కఠిన చర్యలు తీసుకునే అవకాశముంది. అంతేకాకుండా ప్రత్యేకంగా నియమించే ప్రత్యేక కమిటీ ఈ అంశంపై ఒక నిర్ణయం తీసుకునే అవకాశముంటుందని సంబంధిత శాఖ అధికారులు చెబుతున్నారు.